మన సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్‌గా నటించి రాణించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే కొంతమంది చైల్డ్ ఆర్టిస్టులను చూస్తే మాత్రం ఓ! ఈ చైల్డ్ ఆర్టిస్టా అని టక్కున వాడు నటించిన సినిమాలు అలా మన కళ్ళ ముందు మెదులుతూ ఉంటాయి. అలా చిన్న వయసులో చైల్డ్ ఆర్టిస్టులుగా నటించిన వాళ్ళు నేటికి సోషల్ మీడియాలోనూ, ఇటు సినిమాల్లోనూ, ఇటు సీరియల్స్‌లోనూ ఏదో ఒక విధంగా ఆర్టిస్టులుగా కనిపిస్తూ ఉంటే మనందరికీ ఇంకా ఈ చైల్డ్ ఆర్టిస్ట్ నటిస్తున్నారే అని అనిపిస్తూ ఉంటుంది. అలా మనందరికీ బాగా దగ్గరైపోయిన ఓ చైల్డ్ ఆర్టిస్ట్ మొత్తానికి తనకి పెళ్ళైన 11 ఏళ్ల తరువాత పండంటి మగబిడ్డకి తల్లైంది. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన ఆనందాన్ని అందరితో పంచుకుంది. మరి ఇంతకీ ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో తెలిస్తే నోరెళ్ళబెట్టవలసిందే. మరి ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో కాదండి, సుదీప. అదేనండి పింకీ. ముఖ్యంగా పింకీ పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చే సినిమా నువ్వు నాకు నచ్చావు. నువ్వు నాకు నచ్చావు సినిమాలో పింకీ పాత్రలో ఆర్తి అగర్వాల్కి చెల్లెలుగా ఈ విక్టరీ వెంకటేష్కి మాట్లాడే ప్రతి మాటకి పంచ్ డైలాగ్స్ కొడుతూ చేసిన కామెడీ మరియు డైలాగ్ డెలివరీ, పింకీ నటన ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుంది. మరి అలాంటి ఈ పింకీ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. తన చిన్న వయసులోనే, అంటే తన 4 ఏళ్ల వయసులోనే ఎం ధర్మరాజు ఎంఏ సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి దాదాపు 60కి పైగా సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా, తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా చెల్లెలి పాత్రల్లోనూ, అంతేకాకుండా కూతురు పాత్రల్లోనూ నటిస్తూ అలరించింది. అలా సినిమా రంగంతో విడదీయరాని అనుబంధాన్ని ఏర్పరచుకున్న మన పింకీ ఇక పెళ్లి చేసుకుని కొంతకాలం పాటు ఇండస్ట్రీకి దూరమైనప్పటికీ ఇక ఆ తర్వాత బుల్లితెరపై ప్రసారమైన పలు షోస్లోనూ, అంతేకాకుండా Telugu biggest reality show Bigg Boss Telugu season 6లో కూడా కంటెస్టెంట్గా పాల్గొంది. మరోపక్క సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది. మరి విషయం ఏంటి అనుకుంటే, అలా పింకీగా మనందరికీ గుర్తుండిపోయిన సుదీప మొత్తానికి తన పెళ్ళైన 12 ఏళ్ల తర్వాత పండంటి మగబిడ్డకి తల్లైంది. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని we are blessed with the baby boy అంటూ తన ఆనందాన్ని అందరితో పంచుకుంది. నిజం చెప్పాలంటే ఒకానొక సందర్భంలో తన రియాలిటీ షో ఒకానొక సందర్భంలో అంటే బిగ్ బాస్ రియాలిటీ షోలో అడుగుపెట్టినప్పుడు తనకి పెళ్ళయి చాలా కాలం వరకు పిల్లలు కూడా కలగకపోవడం, కొన్నిసార్లు ప్రెగ్నెన్సీ అయినా కూడా నిలవకపోవడం, తాను ఎదుర్కొన్న సమస్యల గురించి, సొసైటీ నుంచి ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి ఎమోషనల్ అవుతూ మాట్లాడిన వైనం. అంతేకాదు తన చెల్లెలి కూతురునే తన కూతురుగా కూడా పెంచుకుంటూ వచ్చాము అంటూ చెప్పుకొచ్చిన వైనం. అలా పిల్లల కోసం తాతాలాడిపోతూ ఎదురు చూసిన మన పింకీ మొత్తానికి పింకీ కాస్త తల్లిగా మారిపోయింది.
అలా మొత్తానికి తన 38 ఏళ్ల వయసులో మొత్తానికి ఓ పండంటి మగబిడ్డకి పింకీ తల్లైంది. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఈ శుభవార్తని అందరితో పంచుకోవడంతో ఆమెను ఫాలో అవుతున్న ఫాలోవర్స్, అభిమానులు, సన్నిహితులు, ఆమెను మంచి కోరే స్నేహితులు ఇలా ప్రతి ఒక్కరూ పింకీకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెడుతున్నవారే. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి మన నాకు నచ్చావు సినిమాలోని పింకీగా నేటికి అందరికీ గుర్తుండిపోయిన సుదీపాకి కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.